ఐఎస్ఎస్కు చేరుకున్న సునీత డాన్స్ చేసి తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. అక్కడే ఉన్న మరో ఏడుగురు వ్యోమగాములను ఆలింగనం చేసుకుని తన సంతోషాన్ని వ్యక్తపరిచారు. దీనికి సంబంధించిన వీడియోని బోయింగ్ స్పేస్ తన ఎక్స్ ఖాతాలో షేర్ చేయగా ప్రస్తుతం అది వైరల్ అవుతోంది. సునీత చేసిన డాన్స్ అందరినీ ఆకట్టుకుంటోంది. ఆమె మాట్లాడుతూ ఐఎస్ఎస్లో ఉన్న వారంతా తన కుటుంబ సభ్యుల్లాంటి వారని పేర్కొన్నారు. వారిని కలిసిన సందర్భంగా తాను ఆ విధంగా వేడుక చేసుకున్నానని తెలిపారు. అయితే బోయింగ్ సంస్థ రూపొందించిన స్టార్ లైనర్కు ఇది తొలి మానవ సహిత యాత్ర. అంతకు ముందు హీలియం లీకేజ్ కారణంగా వ్యోమనౌకలోని గైడెన్స్ కంట్రోల్ థ్రాస్టర్లో ఇబ్బందులు తలెత్తాయి. ఫలితంగా గంట ఆలస్యమైనప్పటికీ ఐఎస్ఎస్తో అనుసంధానం కాగలిగింది. ఐఎస్ఎస్కు చేరే క్రమంలో వ్యోమనౌకలోని నియంత్రణ వ్యవస్థను సునీత, విల్మోర్లు కొద్దిసేపు పరీక్షించారు. మార్గమధ్యంలో కూడా ఈ క్యాప్సిల్స్ను హీలియం లీకేజ్ సమస్య వేధించింది. అయితే దీనివల్ల వ్యోమగాములకు ఎలాంటి ఇబ్బంది లేదని బోయింగ్ ప్రతినిధి తెలిపారు. వ్యోమనౌకలో పుష్కలంగా హీలియం నిల్వలు ఉన్నాయని చెప్పారు. భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్కు ఇది మూడో రోదసి యాత్ర. గతంలో ఆమె రెండు వేల ఆరు, రెండు వేల పన్నెండులో ఐఎస్ఎస్కు వెళ్లారు. మొత్తం యాభై గంటల నలభై నిమిషాల పాటు స్పేస్ వాక్ నిర్వహించారు. మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు అంతరిక్షంలో గడిపారు. ఆమె ఒక మారథాన్ రన్నర్. మునుపటి అంతరిక్ష యాత్రలో ఆమె భగవద్గీతను వెంట తీసుకెళ్లారు. ఈసారి గణేశుడి విగ్రహాన్ని తీసుకెళ్తున్నట్లు ఓ ఇంటర్వ్యూలో తెలిపారు.